నమస్కారం. అనంత సనాతన ధర్మ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏర్పడి వృత్తి వ్యాపారాల్లో ఇబ్బంది పడేవారు ఆ ఇబ్బందులు తొలగించుకోవటానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, అవి ఎందువల్ల ఏర్పడతాయి? ఆర్థికపరమైన ఇబ్బందులు మనకి షష్టమ దశమ స్థానాల్లో షష్టమ దశమ స్థానాల గ్రహ వీక్షణలు అంటే వాటిలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఏ గ్రహ వీక్షణ ఉంది, ఆ షష్టమ దశమాధిపతులు ఎవరు, వారు ఎవరితో కూడి ఉన్నారు, శుభగ్రహాలతో కూడి ఉన్నారా, పాపగ్రహాలతో కూడి ఉన్నారా, ఇటువంటి మొదలైన అంశాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ దోషాలు గనక పోవాలంటే శుభగ్రహాలు ఉన్నాయనుకోండి, తప్పక వృత్తి వ్యాపారాలందు మంచి లాభాలు ఉంటాయి. అలాగే వృత్తిలో కూడా బాగా అభివృద్ధిలోకి వస్తారు. వారు చేసే ఉద్యోగాల్లో వాటిలో కూడా మంచి అభివృద్ధిలోకి వస్తారు. కానీ దీని మీద అశుభ గ్రహ దృష్టి కనుక ఉండి ఉంటే, ఏదైనా శుభగ్రహ వీక్షణ లేకుండా ఉన్నా, లేదా పాపగ్రహం ఏదైనా ఆ స్థానాల్లో ఉన్నా, అప్పుడు వీరికి చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడి వ్యాపారాల్లో నష్టాలు రావటం, లేకపోతే సడన్గా ఉన్నట్టుండి సంపాదించిందంతా పోవటం, అటువంటివి జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం పోవటం ఇలాంటివి జరుగుతుంటాయి. అందువల్ల మనం అక్కడ షష్టమ దశమ స్థానాలని ముఖ్యంగా చూసుకుని అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయి, శుభగ్రహాల దృష్టి ఉందా, వీక్షణ ఏ విధంగా ఉంది, ఎంత బలంతో వీక్షిస్తున్నారు, అక్కడ ఉన్న గ్రహాలకి బలం ఎంత ఉంది, అటువంటివి అంచనా వేసి అటువంటి గ్రహ వీక్షణాలు ఉంటే వాటికి ఒకవేళ పాపగ్రహ వీక్షణ కనుక ఉంటే వాటికి పరిహారాలు చేసుకుని దానికి ముందరకెళ్తే తప్పక ఉద్యోగం అలాగే వ్యాపారం వస్తుంది. నేను ఈ మధ్యనే ఒక ఇద్దరు వ్యక్తులకి ఉద్యోగం లేకపోతే వారి యొక్క వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాను, ఏమండి మీకు ఈ శుభగ్రహ వీక్షణ లేదు, ఇక్కడ పాపగ్రహాలు ఉన్నాయి, అందువల్ల మీరు ఉద్యోగం ఎంత ప్రయత్నం చేసినా వచ్చినట్టే వచ్చి ఉద్యోగాలు చేజారిపోతున్నాయి, కావున మీరు కొన్ని పరిహారాలు చేసుకోండి అని సూచించడం జరిగింది. వారు పరిహారాలు భగవంతుడి మీద భారం వేసి భగవదానుగ్రహంతో పరిహారాలు చేసుకున్నారు. వారికి పరిహారం చేసుకుని ఆ హోమం అయిన రోజునే అందులో ఒకతనికి వెంటనే ఉద్యోగం లభించింది. అలాగే ఇంకొక వ్యక్తికి 3 రోజుల్లో మంచి ఉద్యోగం వచ్చింది. ఆ విధంగా వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని మనం పరిహారాలు ఆచరిస్తే వృత్తి వ్యాపారం ఏదైనప్పటికీ ఆ వ్యక్తిగత జాతకాన్ని ఆధారంగా చేసుకుని పరిహారాలు సూచించడం జరుగుతుంది. దానికి గోచారంలో కూడా బలం ఎలా ఉందో చూస్తాము. గోచారం అంటే ఈరోజు గురువు ఎక్కడున్నాడు, శని ఎక్కడున్నాడు అనేది చూసి దాన్ని బట్టి గోచారంలో ఏ విధంగా ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి వాటి బలాబలాలు చూసి ఇతని లగ్న కుండల్లో బలాబలాలు చూసి వాటి ఆధారంగా చెప్పటం జరుగుతుంది. ఆ విధంగా ముందరికెడితే కనుక తప్పక వృత్తి వ్యాపారాల్లో మనం మంచి విజయాన్ని సాధించవచ్చు. నమస్కారం.